Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి మనకి చిత్తూరు డిస్టిక్, అదేవిధంగా గంగమారు విలేజ్ మండలకి సంబంధించినటువంటి ల్యాండ్. అయితే గుండుగల్లు విలేజ్, ఇది రీసేలు. అయితే మనం మన ఛానల్లో ఇదివరకే అప్లోడ్ చేసి ఉన్నాం. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి 2 lakhs అయితే ఉండి ఉన్నది. కాబట్టి మీలో ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ మనకి తెలియపరచండి. అయితే మీ ప్రాపర్టీ ఏదన్నా ఉండి ఉన్నట్లయితే, సేల్ చేయాలనుకున్నట్లయితే నాకు 5 to 10 minutes video పంపించండి. మనకి పార్టీ అయితే అవైలబిలిటీలో ఉండి ఉన్నవి. అయితే మీకు సంబంధించినటువంటి వీడియో పంపించినప్పుడు ఆ యొక్క డాక్యుమెంట్స్ని కూడా మీరు కరెక్ట్గా ఉండి ఉన్నట్లయితేనే ఆ యొక్క సైట్ వీడియో అయితే పంపించండి. అదేవిధంగా మీకు ఒకవేళ నచ్చినట్లయితే డాక్యుమెంట్స్ని కూడా జిరాక్స్ కాపీలు కానీ మీరు మెయిల్ అయితే చేయవచ్చు, నో ప్రాబ్లం. అయితే ఈ ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. రెడ్ సాయిల్, మొత్తం 5 acres కూడా కాంపాక్ట్గా ఉంటుంది. ఈ యొక్క క్రాప్ కూడా మంచిగా అయితే వస్తుంది. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ వీడియోస్ని షేర్ చేయండి. నేను వీడియో కరెక్ట్గా ఉన్నట్లయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. అదేవిధంగా వీడియో యొక్క ఈ యొక్క సేల్ అయినప్పటికీ లేదా సేల్ కానప్పటికీ నేనైతే క్లియరెన్స్ అయితే ఇస్తున్నాను మీకు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించినటువంటి వాళ్ళకి తెలియపరచండి. ఎవరికైనా సరే ఈ యొక్క అనకాపల్లి మరియు ఈ యొక్క విశాఖపట్నం పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ల్యాండ్ కావాలంటే అనకాపల్లి దగ్గర ఉండి అన్నవి సంప్రదించండి. మీరు మెయిల్ చేయండి నాకు, నేను మీకైతే నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. అదేవిధంగా మీరు 100 to 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చాలామంది కామెంట్ రిప్లై లేదని అడుగుతున్నారు. అయితే నేనైతే మీకైతే రిప్లై ఇస్తాను, కొంచెం టైం పట్టినప్పటికీ. మెయిల్ కూడా మీరు మన ఛానల్ యొక్క వీడియోస్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear subscribers.